హలో, తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ వస్తున్నటువంటి కదిరి నియోజకవర్గ మహానాడు సందర్భంగా ఇక్కడ మనకు ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు అంజనప్ప గారికి, అదేవిధంగా రాష్ట్ర పార్టీ పరిశీలకులు సోదరులు వహీద్ గారికి, అంతే స్థాయిలో వేదిక మీద ఉన్నటువంటి నా తోటి సహచర నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి మా తోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఆలోచన చేసుకోవడానికి ఆవిర్భావ దినోత్సవాన్ని ఎవరైతే మన పార్టీ ఆవిర్భావం ఫౌండర్ ఉన్నారో, వ్యవస్థాపకులు ఉన్నారో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదిన వేడుకని మహానాడుగా నిర్వహించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తున్నటువంటి పరిస్థితులు అందరిలో అవగాహన ఉందని చెప్పేసి నేను అనుకుంటాను. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే భారతదేశ రాజకీయాల్లో ఒక చరిత్ర, ఒక సంచలనం, ఒక పెనుమార్పు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కేవలం కొన్ని కుటుంబాలకి, కొన్ని కులాలకు పరిమితమైనటువంటి రాజ్యాధికారం, రాజకీయ అధికారం పేదవాళ్ళకి, చదువుకున్నటువంటి వాళ్ళకి, వెనుకబడిన వర్గాల వాళ్ళకి, మైనారిటీలకు, ఎస్సీ ఎస్టీల వరకు తీసుకోగలిగినటువంటి పరిస్థితులు కల్పించిందే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం. ఆ ఆలోచన మొదలుపెట్టిందే పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అనేది మనందరికీ తెలిసిండేది. అప్పటి మొదలైనటువంటి రాజకీయ పెనుమార్పు, అంతేకాకుండా అధికారం వస్తే వాళ్ళు సంపాదించుకోవడం, పెత్తనం చేసుకునేటువంటి పరిస్థితి నుంచి ప్రజల సంక్షేమం, పేదవాళ్ళ సంక్షేమం ఆలోచన చేయాలనే ఆలోచన మొదలుపెట్టింది కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే. అందుకు ఉదాహరణే కూడు ఊడు కూడు గుడ్డ ఇల్లు అనే నినాదంతో మొదలైనటువంటి తెలుగుదేశం పార్టీ పెన్షన్ మొదలుపెట్టింది. సామాజిక పెన్షన్లకు ఆవిర్భావము నాంది పలికింది తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు. ఇల్లు కట్టించేదానికి రూపకల్పన జరిగింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే. అదేవిధంగా ప్రజలకు జనతా వస్త్రాలు ఇవ్వడం మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే. మహిళా మనులకు ఆస్తిలో సమాన హక్కులు కల్పించింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాతే. ప్రజలను పట్టి పీడిస్తున్నటువంటి ఒక రోగం పటేల్ పట్వారీ వ్యవస్థ రూపేణ ఉన్నటువంటి పరిస్థితులకు మంగళహారతి పాడింది తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రకంగా ఉన్న సామాజిక విప్లవానికి నాంది పలికి 44 వసంతాలు పూర్తి చేసుకొని మళ్ళీ 44వ వసంతంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా మనమందరూ కూడా దిశానిర్దేశం చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నందమూరి తారక రామారావు గారి నాయకత్వంలో మొదలైనటువంటి పార్టీ అనేకమైనటువంటి ఒడిదుడుకులకు, సంక్షోభాలకు గురైనప్పుడల్లా, ఎంత పెద్ద ఎత్తున ఒడిదుడుకులకు గురైనా కానీ సంక్షోభానికి గురైతే దానికి రెట్టింపు స్థాయిలో మళ్ళీ పైకి లేచి నిలబడింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం, తెలుగుదేశం పార్టీ ప్రస్థానం అనేది మనమందరం గుర్తెరగాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి ఉదాహరణే 1983లో రామ్లాల్ అభిశంసన తర్వాత కొత్త చెరువులో మొదలైనటువంటి ఉద్యమం భారతదేశ రాజకీయాల్లోనే ఒక ముఖ్యమంత్రిని పదవీచ్యుతుని చేస్తే మళ్ళీ తిరిగి నిలబెట్టేటువంటి పరిస్థితులు కల్పించినటువంటి పరిస్థితులు కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగు ప్రజలకే సొంతమనే రకంగా నిరూపించినటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి కూడా మనం అందరూ గుర్తెరగాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. కానీ నాయకులు కానీ కొత్త కాదు. మన 25 సంవత్సరాల నా రాజకీయ జీవితమైన మీరు ఒకసారి గదిలో చూస్తే నిరంతరము ఆటుపోట్లు, సంక్షోభము, అపవాదులు, అవహేళనకు గురవుతూనే వచ్చినాం. నాకు తెలిసి ఈ 20 సార్లు చేసినటువంటి మహానాడులో మనందరూ సంతోషంగా ఒక అధికార హోదాలో నిర్వహిస్తున్నటువంటి మొట్టమొదటి మహానాడు ఇదే అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. మీరు ఒకసారి గమనిస్తే తెలుగుదేశం పార్టీ అనేది ఒక యూనివర్సిటీ. ఇందాకే చెప్పిన మన నియోజకవర్గంలో కూడా లేదంటే ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని చూసినా ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ ప్రోడక్టే, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా తెలుగుదేశం పార్టీ ప్రోడక్టే. మనమందరూ మళ్ళొకసారి సింహావలోకనం చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు నాకు కూడా ఓటకు లేదు. నాయకుడుగా నేను కూడా ఆయన ఒక సినిమా హీరోగానే చూసినాను. మాకు ఓటు హక్కు లేనప్పుడు ఏర్పడినటువంటి పార్టీ మమ్మల్ని ఈ రోజు ఒక స్థాయి నాయకులుగా తీర్చిదిద్దంటే అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం, తెలుగుదేశం పార్టీ ఘనతని అందరూ కూడా తెలియజేస్తాము. ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తులు కూడా ఎమ్మెల్యేలుగా పలుమార్లు ఎదిగేటువంటి అవకాశాలు కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బట్టలు మూరలు లెక్కేసుకునేటువంటి వ్యక్తిని మన నియోజకవర్గంలో మంత్రిని చేసింది కూడా తెలుగుదేశం పార్టీనే. వాస్తవంగా ఒకసారి ఆలోచన చేసుకోండి సీనియర్ నాయకులు. ప్రస్తుత సమకాలీన రాజకీయాల్లో ఒకసారి మళ్ళీ బేరీ చేసుకోండి. మన 20 సంవత్సరాల కాలం పాటు నేను కూడా దగ్గరగా రాజకీయాలు చూస్తూ వస్తాను. 20 సంవత్సరాల ముందు నా మీద చాలా సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. 20 సంవత్సరాల ముందు ప్రసాద్ అనేవాడిని ఒక రాగా చూస్తుంటారు. ఈ 20 సంవత్సరాల్లో ఎన్ని రకాలైనటువంటి మార్పులు మేము పెంపొందించుకున్నామో, ఏ రకమైనటువంటి ఆలోచన విధానంలో మార్పు వచ్చిందో, నాయకత్వ లక్షణాల్లో మార్పు వచ్చిందంటే ఇది మా తల్లిదండ్రులు ఇచ్చిన దానికంటే ఎక్కువగా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పినటువంటి జీవన విధానం అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంత సుశిక్షితమైనటువంటి సైనికులను తయారు చేసేటువంటి రాజకీయ పార్టీ భారతదేశంలో గతంలో లేదు, వర్తమానంలో లేదు, భవిష్యత్తులో రావాలంటే నిజమని చెప్పేసి కూడా డంకా బజాయించి మళ్ళీ మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజున కార్యకర్తల గురించి ఆలోచన చేయగలిగినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. కార్యకర్తల సంక్షేమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆసుపత్రి అవసరాలు వస్తే క్యాన్సర్ హాస్పిటల్ కూడా సహాయం అందించగలిగినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమే. రక్తదానం అవసరమైతే కూడా ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే లేదా ఆపరేషన్ అవసరమైతే రక్తదానాన్ని చేసేటువంటి పరిస్థితులు కల్పించి రక్తాన్ని కూడా ఉచితంగా అందించగలిగినటువంటి సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యమైనటువంటి ఏకైక రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ. కార్యకర్తల బిడ్డలు కానీ పేదవాళ్ళు కానీ ఎక్కడైనా బతకలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే లేదా హత్యకు కానీ ఏదైనా నిరుపేద కుటుంబాలు ఇబ్బందులకు కానీ గురవుతే వాళ్ళ బిడ్డల సంక్షేమానికి కానీ వాళ్ళ బిడ్డల విద్యాన్ని అభ్యసించడానికి కానీ తోడ్పాటు అందించగలిగినటువంటి ఏకైక పార్టీ రాజకీయ పార్టీ భారతదేశ చరిత్రలో తెలుగుదేశం పార్టీ మాత్రమే అనేది మీరు మర్చిపోవద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకనే ఈ రోజున తెలుగుదేశం పార్టీ పునాదులు ఎంతో బలంగా ఉన్నాయి. నేను ఇందాక చెప్పిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నాయకత్వాన్ని నేను చూడాల. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము మెరుగులు దిద్దుకొని నాయకత్వం కొద్ది వరకు నిర్వహించుకోగలుగుతాము, పూర్తి స్థాయిలో కాకపోయినా. ఈ రోజున మనందరికీ కూడా చాలా మంది ఇంకా సీనియర్ ఉన్నారు, నాకంటే సీనియర్ కూడా వేదిక మీద ఉన్నారు.
ఒక తరం అయిపోయింది. రెండో తరంలో మనం రాజకీయాలు చేస్తాము నారా చంద్రబాబు నాయుడు గారి రూపంలో, మూడో తరం నారా లోకేష్ బాబు గారి రూపంలో మన ముందుకు వచ్చేసింది. ఒక ఉప్పెనలాంటిగా రాజకీయాల్లో కొనసాగుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాజకీయాల్లో ఎప్పటికప్పుడు నేర్చుకోగలిగిన వాడే రాణించగలుగుతాడు. ఎప్పటికప్పుడు ఓపెన్ మైండ్తో, అంటే ఏ మనిషి ఏదైనా కూడా వినడానికి ఆలోచన ఉన్నటువంటి వాడు వినడానికి ఓపెన్ మైండ్తో వినడానికి నేర్చుకోగలిగినటువంటి వాడు, స్వీకరించగలిగినటువంటి వాడే నాయకుడిగా తయారవుతాడు. అవకాశాలు అనేది మామూలుగా ఈ నియోజకవర్గ రాజకీయాలు చూస్తే ఈ వేదిక మీద నాతో పాటు రాజకీయాలు చేసినటువంటి వాళ్ళు నాకన్నా సీనియర్ కూడా ఇప్పుడు వైస్ చైర్మన్ రాజశేఖర్ ఆచార్య నాకంటే కూడా సీనియర్. గతంలో కూడా బాధపడుతూ ఉండొచ్చు, మాకు అవకాశాలు ఇవ్వలేదని చెప్పి. మాకు ఎప్పుడు ఎవరి మీద వ్యక్తిగత కోపం లేదు, ఆ రోజు కూడా లేదు, ఈ రోజు కూడా లేదు, అక్కడ వ్యక్తిగత ప్రేమ కూడా లేదు. మా పార్టీ వాడు, మా పార్టీ సైనికులు, అవకాశం వస్తే నిలబెట్టుకోవాలా, ఇదే ఆలోచనతోనే పనిచేస్తాం. కానీ వ్యక్తిగత కోపద్వేషాలకు ఎప్పుడు కూడా తావు ఉండనటువంటి నాయకత్వమే ఈ నియోజకవర్గంలో ఉందని మీరు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి. ఎందుకంటే సమర్థవంతమైనటువంటి నాయకుడిని, పనిచేసేటువంటి వాళ్ళని, పార్టీ పట్ల, మా నాయకత్వం పట్ల నిబద్ధత కలిగినటువంటి వాళ్ళని కాపాడుకునేటువంటి ప్రయత్నం నిరంతరం కొనసాగుతూనే ఉంటుందని చెప్పడానికే మేము ఈ రకమైనటువంటి కార్యక్రమాల్లో ముందుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. ఆయన నన్ను అడగలేదు, నేనే ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసి గతంలో కూడా మనిషికి చెప్పిన ఆ రోజు ఆయన అర్థం కాల. ఎందుకంటే బహుశా నా దగ్గర కూడా ఆ నేర్పరితనం కొరవడింది ఆ రోజుల్లో అనుభవ రాహిత్యంతో చెప్పే దాంట్లో నాకు స్కిల్స్ లేకపోయినాయి. ఎక్స్పైర్ మీద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారా లేదా మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ రోజున ప్రజల్లో ఇంకా మహిళల్లో ఆలోచన ఉంది, డబ్బులే డైరెక్ట్ గా వస్తే మంచిదంటే దానికి అనుగుణంగానే ఈ రోజు దీపం పథకం 2 కింద డబ్బులు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం కూడా ప్రభుత్వం తీసుకుందంటే ఎప్పటికప్పుడు ప్రజల ఆలోచన విధానం, ప్రజల అభిష్టాలే నెరవేర్చేటువంటి ప్రభుత్వం మీ ముందుందనేది ప్రజలకు తెలియజెప్పమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. 5 సంవత్సరాల కాలంలో గంపడంటే గంపడు మన్ను రోడ్డుకైనటువంటి పరిస్థితి, గుంతలమైనటువంటి రహదారులు ఉన్నటువంటి పరిస్థితులు కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎక్కడ రాగానే ప్రతి నియోజకవర్గంలో 25 కోట్లు కేటాయించేసి అన్ని గ్రామాల రహదారులను తీర్చిదిద్దినటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎక్కడ ఒకసారి తెలియజెప్పమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా మైనారిటీ సోదరులు ఎప్పుడు కూడా మైనారిటీ సోదరులు మన ఎన్నికలప్పుడు కూడా నేను మాట్లాడిన వాహిద్ భాయ్ కూడా ఉన్నాడు మైనారిటీ, ఆయన కూడా కేంద్ర మాజీ మంత్రి కూడా చెప్పిన, जो हमारे को वोट देना चाहते हैं, दिल से मोहब्बत करते हैं मुसलमान, वो जरूर वोट देना है हमारे को। जो जिसने हमारे को वोट नहीं देना चाह रहे उसका बहाना है ये पार्टी भाजपा से है। आज भी भाजपा देने का वेलफेयर को लेने के लिए तैयार है, पेंशन लेने के लिए तैयार है, हर देने को तैयार है, लेकिन वोट देने को तो भाजपा सामने आ रहा है। ఈ రకమైనటువంటి విధానాన్ని ముస్లిం సోదరులు కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేయడంలో మీరు ముందుండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను.